హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. పొలిటికల్ వీడియోల కోసమంటూ ప్రత్యేకంగా మరో యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేశాను. Kotha Muchata 2.0 అనే పేరుతో మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ ఛానల్ లింక్ కనిపిస్తుంది. లేదా ఇదే ఛానల్లోకి వెళ్ళిన బ్యానర్ ఫోటో కింద సెకండ్ ఛానల్ లింక్ కనిపిస్తుంది. తప్పకుండా ఈ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక మన అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. నిన్న ఈగల్ సినిమా సక్సెస్ మీట్ జరిగింది. దానికి harish shankar ఓ ముఖ్య అతిథిగా వెళ్ళాడు. ఈగల్ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ వాళ్ళు నిర్మించిన సంగతి అందరికీ తెలిసిందే కదా. ఆ సంస్థ నిర్మిస్తున్న మరో సినిమాకు harish shankar దర్శకుడు. ఒకే నిర్మాణ సంస్థ తీసిన సినిమా కదా, అందుకే ఈ సక్సెస్ మీట్కు వెళ్ళాడు అనుకుంటే పొరపాటే. harish shankar ఆ సక్సెస్ మీట్కు వెళ్ళిన దానికి ప్రధాన కారణం Raviteja గారు. అవును, Raviteja గారు అంటే హరీష్ శంకర్కు చాలా చాలా ఇష్టం. ఇష్టం మాత్రమే కాదు, ప్రాణం అని చెప్పుకోవచ్చు. Raviteja లేనిదే harish shankar లేడు. హరీష్ శంకర్కు ఓ రకంగా సినీ భిక్ష పెట్టిందే Raviteja అని చెప్పవచ్చు. అందుకే Raviteja సినిమాపై నెగిటివ్గా వార్తలు రావటం, మరి 1.5 Rating అంటూ ఓ వెబ్సైటు రివ్యూ ఇవ్వడంతో హరీష్ శంకర్కు ఒళ్ళు మండిపోయింది. అంతేకాదు, ఇదే వెబ్సైటు తన గురించి గాసిప్పులు కూడా రాస్తుందంటూ తీవ్రంగా కౌంటర్ కూడా ఇచ్చాడు. గ్రేట్ వెబ్సైట్స్ అంటూ పీపుల్ మీడియా సంస్థ కూడా అధికారికంగా పోస్టర్ను రిలీజ్ చేసింది. అదే వెబ్సైటు ఈగల్ సినిమాకు 1.5 Rating ఇచ్చింది. అదే వెబ్సైటు యాత్ర 2 మూవీకి 3 రేటింగ్స్ ఇచ్చింది. దీనిపైనే harish shankar ఆ సక్సెస్ మీట్లో మాట్లాడాడు. ఓ గ్రేట్ వెబ్సైటు ఇలాగే రాస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా కొత్త టీం చేసిన ప్రయత్నాన్ని నీరు కార్చడం? రెండో సినిమాతో దర్శకుడిగా నిలబడాలనుకుంటున్న ఓ కెమెరామెన్ను, 100 సినిమాలు తీయడానికి రెడీగా ఉన్న నిర్మాతను ఇలా ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మా సినిమా వాళ్లకు ఈ ట్రోలింగ్ కొత్త ఏం కాదు, అన్నీ తెగించే ఇండస్ట్రీలోకి వచ్చాం. సినిమాలు పుట్టాకే వెబ్సైట్స్ పుట్టాయి. ఆ వెబ్సైటు మరీ దారుణంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తుంది. ఓ డైరెక్టరు 4 ఏళ్లుగా సినిమా తీయట్లేదు, రాత్రంతా తాగుతూ ఉన్నాడు, గతంలో పవన్ కళ్యాణ్తో బ్లాక్ బస్టర్ తీశాడు అని రాస్తారు. ఫోటో మాత్రం వేరు. అది ఇంకెవరు? నేనే. నా ఫోటో పేరు రాసే ధైర్యం లేదు. ధైర్యం ఉంటే నా ఫోటో వేయండి, రాయండి, నేను కౌంటర్ ఇస్తాను. నువ్వేమైనా నాకు పెగ్గులిపేవా, ఐస్ వేసేవా, నా ఇంటి రెంట్ ఏమైనా కట్టావా అంటూ harish shankar ఆ సక్సెస్ మీట్లో బాగానే ఫైర్ అయ్యాడు. అయితే వాస్తవానికి harish shankar అలా ఫైర్ అవడానికి ప్రధాన కారణం Raviteja గారే. Raviteja గారి సినిమాకు మరీ అంత దారుణమైన రేటింగ్ ఇవ్వడాన్ని భరించలేక, ఆ సినిమాపై జరిగిన ట్రోలింగ్ను తట్టుకోలేకే harish shankar గారు అలా కామెంట్స్ చేశారు. అఫ్కోర్స్ మరీ 1.5 Rating ఇవ్వటం అన్నది దారుణమే. యాక్షన్ ఎపిసోడ్ల కోసమైనా Raviteja గారి అభిమానులు ఆ సినిమాను ఓసారి చూడొచ్చు. సరే, ఆ విషయాన్ని వదిలేస్తే అసలు Ravitejaతో హరీష్ శంకర్కు ఎలా పరిచయం ఏర్పడింది? Raviteja గారు అంటే హరీష్ శంకర్కు ఎందుకు అంత ఇష్టం అన్నది చాలామందికి తెలియదు. harish shankar గారి మొట్టమొదటి సినిమా షాక్. ఆ సినిమాలో హీరో Ravitejaయే. అసలు హరీష్ శంకర్కు తెలియకుండానే ఆయన్ను తన వెంట తీసుకెళ్లి దర్శకుడు నువ్వే అంటూ Raviteja ఎలా సర్ప్రైజ్ ఇచ్చాడు? నీకు దర్శకుడిగా ఛాన్స్ ఇస్తున్నా అని Raviteja అనగానే harish shankar ఎందుకు ఆలోచించాడు? చేయాలా వద్దా అని ఎందుకు టైం తీసుకున్నాడు? అసలు ఆ షాక్ సినిమా ఫలితాన్ని ఎవరు ముందే చెప్పేశారు? ప్రివ్యూ చేసిన Raviteja అన్న మాటలేంటి? వంటి వివరాలను గతంలో పలు ఇంటర్వ్యూల్లో harish shankar వెల్లడించారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే గుర్తు చేసుకుందాం. సినీ ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో నేను దుర్గా ఆర్ట్స్ అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసేవాడిని. డైరెక్టర్ ఎవరైనా నేను మాత్రం కంపెనీ తరపున అసోసియేట్గా పనిచేసేవాడిని. నేను, నారాయణ గారు, గోపాల్ రెడ్డి గారు కలిసి కొత్త కథలు వినేవాళ్ళం. దుర్గా ఆర్ట్స్ ఎన్టీఆర్తో సినిమా చేద్దామనుకుని ఎన్ని కథలు విన్నా నచ్చలేదు. అదే సమయంలో కోన వెంకట్ ద్వారా రవిరాజా పినిశెట్టి దగ్గర వీడే సినిమాకు అసోసియేట్గా చేరాను. ఆయన దగ్గరే డైరెక్షన్లో ఓనమాలు నేర్చుకున్నాను. ఆ సమయంలో Ravitejaతో మంచి పరిచయం ఏర్పడింది. తర్వాత మళ్ళీ గోపాల్ రెడ్డి గారు చెప్పగానే ఆటోగ్రాఫ్ సినిమాకు కో డైరెక్టర్గా వెళ్ళాను. అప్పుడు నాకు Ravitejaకు మధ్య స్నేహం బాగా పెరిగింది. నేను తనతో ఎప్పుడూ ఒక కో డైరెక్టర్గా ఉండలేదు. తను నన్నెప్పుడూ ఒక తమ్ముడిగా, ఫ్రెండ్గానే చూశాడు. నా ఆటోగ్రాఫ్ చిత్రం కోసం కేరళలో గోపిక ఎపిసోడ్ షూట్ చేసేటప్పుడు నేను, రవి రోజు గంటన్నర పాటు పడవలో ప్రయాణించే వాళ్ళం. ఎన్నో విషయాలు మాట్లాడుకునే వాళ్ళం. మా ఇద్దరికి కిషోర్ కుమార్, అమితాబ్ బచ్చన్, చిరంజీవి కామన్ ఫ్యాక్టర్స్. నేను ఒకసారి ఒక క్యారెక్టరైజేషన్ చెప్పాను, తనకు బాగా నచ్చింది. దాంతో ఆటోగ్రాఫ్ పోస్ట్ ప్రొడక్షన్ అయ్యాక నేను స్క్రిప్ట్ రెడీ చేసుకునే పనిలో పడ్డాను. అదే సమయంలో ప్రవాల్ రామన్ డైరెక్షన్లో వర్మ గారు ఓ సినిమా చేద్దామనుకుంటున్నారని న్యూస్ వచ్చింది. తెలుగులో Raviteja హీరో. తెలుగు వర్షన్కు హిందీ తెలిసిన ఓ కో డైరెక్టర్ సెట్లో ఉండాలనుకుని Raviteja నన్ను రికమెండ్ చేశారు. మన కొత్త కూడా ఆ సెట్స్ మీద డిస్కస్ చేసుకోవచ్చని రవి చెప్పడంతో నేను కూడా ఓకే అన్నాను. కథ వినటానికి నేను, కోన వెంకట్ బాంబే వెళ్ళాం. అక్కడ మొట్టమొదటిసారి వర్మ గారిని కలిశాను. ఆయన గంటన్నర సేపు షాక్ సినిమా కథ చెప్పారు. వింటుంటే ఒక హాలీవుడ్ స్క్రిప్ట్ చదువుతున్నట్టు, మారియో ఫ్యూజో నవల చదువుతున్నట్టు కళ్ళ ముందు సినిమా కనిపించింది. నేను మంత్రముగ్ధుడిలా ఉండిపోయాను. తేరుకోవడానికి చాలా టైం పట్టింది. అంత పర్ఫెక్ట్ నరేషన్ ఇచ్చారు. తర్వాత ఎలా ఉంది అని అడిగారు. స్క్రిప్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, కానీ Ravitejaకు సూట్ అవుదని చెప్పాను. ఆయన వెంటనే, నువ్వు బాంబే వచ్చి నా కథ విని సినిమా వర్కౌట్ అవ్వదు అంటే నేను డెసిషన్ తీసుకోను, ఏం చేస్తే వర్కౌట్ అవుద్దో ఆలోచించు, ఈ సినిమాకు నువ్వే దర్శకుడివి అన్నారు. నేను షాక్ అయ్యా. నీ లైఫ్లో కీలకమైన నిర్ణయం తీసుకోవడానికి నీకు అరగంట టైం ఇస్తున్నా అని ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోయారు. నేను సందిగ్ధంలో ఉండిపోయాను. నాకు సినిమా చేయాలని ఉంది, కానీ ఇదేమో డార్క్ కంటెంట్, ఏం చేయాలి? కోన వెంకట్ నా ఆలోచనలకు తెరదించుతూ నాకు గీతోపదేశం చేశారు. అందరూ అవకాశాల కోసం నానా పాటలు పడుతుంటే నువ్వు ఇలా వెనకాడటం కరెక్ట్ కాదు. అందులో రామ్ గోపాల్ వర్మ లాంటి డైరెక్టర్ తనంతట తాను అడిగినప్పుడు ఈ అవకాశాన్ని వదులుకోవద్దు అని చెప్పారు. నేను సినిమా ఒప్పుకోవడానికి మానసికంగా సంసిద్ధమైపోయాను. 20 నిమిషాల్లో ఆయనకు నా నిర్ణయం చెప్పేశాను. ఆ రోజు నుంచి ఫస్ట్ కాపీ వచ్చే వరకు ఆయన జోక్యం చేసుకోలేదు. కానీ వర్మగారు అనుకున్న దానిలో మేము చిన్న చిన్న మార్పులు చేశాం. ఆయన ఒక గంటన్నరలో సినిమా తీయమన్నారు. పాటలు లేకుంటే బాగుంటుందన్నారు. కానీ పాటలు లేకుండా తీయడానికి చాలా మెచ్యూరిటీ కావాలి. మేం రంగీలానే తీయలేదు, అప్పుడే కంపెనీ సర్కార్లు తీయమంటే ఎలా అని అంటే ఆయన నవ్వేశారు. అజయ్ అతుల్ మధురం మధురం అనే భగవంతుడికి సంబంధించిన మధురాష్టకం పాటను కంపోజ్ చేసిన తీరు చూసి ఆ పాట పెట్టడానికి కన్విన్స్ అయ్యారు. షూటింగ్ మొదలైంది. మొదటి రోజు జ్యోతికతో షూట్, తను మరుసటి రోజు వేరే షూట్కు వెళ్ళాలి. ఉదయం 9కి మొదలుపెట్టి రాత్రి 11 దాకా చేశాం. దాంతో మొదటి రోజు అంతా హడావిడి జరిగిపోయింది.
నిజానికి అనుకున్న దాని ప్రకారం జ్యోతికది చాలా చిన్న క్యారెక్టర్. మేము చేసిన మార్పుల్లో భాగంగా తన క్యారెక్టర్ నిడివి పెరిగింది. తను చాలా బిజీగా ఉన్నా అటు గౌతమ్ మీనన్ సినిమా చేస్తూనే మాకు డేట్స్ అడ్జస్ట్ చేసింది. ఇదంతా కళ నిజమా అని తేరుకోవడానికి నాకు ఫస్ట్ షెడ్యూల్ పట్టింది. షూటింగ్ పెద్దగా ప్రాబ్లమ్స్ రాలేదు. కానీ ఒకరోజు నా కో డైరెక్టర్ వచ్చి తర్వాత రోజు టబు జ్యోతిక సీన్స్ అని చెప్పాడు. అంత పెద్ద యాక్టర్స్ను నేను డైరెక్ట్ చేయాలా అని భయపడిపోయాను. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. జైలు సీన్ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. ఒక్కోసారి అసిస్టెంట్ మీద అరిచేవాడిని. హీరో ఒంటరిగా కూర్చుని ఏడ్చే సీన్ తీసేటప్పుడు Raviteja, ఇలా కరెక్ట్ కాదేమో హరీష్, అయినా నీకోసం చేస్తున్నాను అన్నాడు. తను కేవలం నన్ను నమ్మి చేశాడు. సినిమా తీస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ డైరెక్టర్గా చేస్తున్నావని నన్ను అందరూ ఎంకరేజ్ చేశారు. కెమెరామెన్ సర్వేస్ మురారి సహకారంతో ఒక్కో రోజు 3-4 సీన్స్ తీశాం. మొత్తం 72 రోజుల్లో సినిమా షూట్ పూర్తయింది. షాక్ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోరు దాదాపుగా రాము గారు మొత్తంగా మాతోనే ఉన్నారు. సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోరు ఎంత ఇంపార్టెంటో అప్పుడు నేర్చుకున్నాను. పోస్ట్ ప్రొడక్షన్లో ఒకే ఒక సీన్ తీసేశాం. హీరోయిన్ మీద జైలర్ జోకులేస్తుంటే హీరో తిట్టే సీన్ ఉంటుంది. అప్పటికే సినిమా అంతా ఏడుపుతో నిండి ఉంటుంది. మళ్ళీ ఇది ఎందుకులే అని తీసేసాం. అదొక్కటే ఆ సినిమాలో మేము తీసేసిన సీన్. ఫైనల్గా సినిమా చాలా రియలిస్టిక్గా వచ్చింది. జ్యోతిక, Raviteja క్యారెక్టరైజేషన్ చాలా న్యాచురల్గా ఉంది. వాళ్ళ మధ్య తీసిన లవ్ ట్రాక్, రొమాంటిక్ సీన్స్ బాగా వచ్చాయి. సినిమా చూశాక Raviteja, చాలా బాగుందబ్బాయి, రిజల్ట్ గురించి నువ్వేం వర్రీ అవ్వకు, మనం ఒక సినిమా డిఫరెంట్గా ట్రై చేద్దాం అని అనుకుని చేశాం, సో కూల్ అని అన్నారు. 2006 ఫిబ్రవరి 8న రిలీజ్. 7వ తారీఖుని ముందే పీవీఆర్లో ప్రివ్యూ వేశాం. ఫస్ట్ హాఫ్ అంతా సైలెంట్గా చూశారు. సెకండ్ హాఫ్ అవగానే అందరూ మాట్లాడకుండా వెళ్ళిపోయారు. విషయం అర్థమైంది. రిజల్ట్ విషయంలో తప్ప అన్ని రకాలుగా నాకు సంతృప్తినిచ్చిన సినిమా షాక్. అది ఫెయిల్ అవడానికి కారణం నేనే తప్ప మరెవరూ కాదు. షాక్ రాము గారి బ్రెయిన్ చైల్డ్. నేను ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ ఇష్టపడటం వలనో, నా ఆలోచన విధానం భిన్నంగా ఉండటం వలనో ఆయన అనుకున్న భావాన్ని నేను కరెక్ట్గా తెర మీదకు తీసుకురాలేదని ఈ రోజుకి ఫీల్ అవుతుంటాను. నిజంగా ఆయన ఇన్వాల్వ్ అయి ఉంటే షాక్ సినిమా బెటర్గా వచ్చి ఉండేది. చివరకు నాకు అర్థమైనది ఏంటంటే మనకి ఏది వచ్చో అదే చేయాలి, మనకు రాని దాన్ని మనం ముట్టుకోకూడదు. అలా చేస్తే దానికి న్యాయం చేయలేము అని ఈ సినిమా ద్వారా నేను నేర్చుకున్నాను అని harish shankar గతంలో చెప్పుకొచ్చారు. ఆనాడు షాక్ సినిమాతో Ravitejaకు harish shankar భారీ షాక్నే ఇచ్చాడు. వేరే హీరో అయితే హరీష్ శంకర్ను దగ్గరకు కూడా రానివ్వకపోయేవారే. కానీ Ravitejaకు హరీష్ శంకర్పై చాలా చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే మళ్ళీ Raviteja మరో ఛాన్స్ ఇచ్చాడు. 2006 సంవత్సరంలో షాక్ సినిమా రిలీజ్ అయితే ఆ తర్వాత 5 ఏళ్ల వరకు హరీష్ శంకర్కు మరో ఛాన్సే లేదు. 2011లో రెండో సినిమాకు ఛాన్స్ దక్కింది. అది కూడా Raviteja సినిమాయే కావటం గమనార్హం. 2011 సంవత్సరంలో మిరపకాయ సినిమా రిలీజ్ అయింది. అది హిట్ అవడంతో harish shankar దశ మారిపోయింది. పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ సినిమాకు ఛాన్స్ వచ్చింది. ఇక ఆ తర్వాత harish shankar గారి కెరీర్ గ్రాఫ్ అందరికీ తెలిసిందే. ఆనాడు Raviteja రెండో ఛాన్స్ ఇవ్వకపోయి ఉంటే ఆయనకు దర్శకుడిగా ఛాన్సులు వచ్చి ఉండేవే కాదు. అందుకే నాకు ఈ జీవితాన్ని ఇచ్చింది రవితేజే అని చాలాసార్లు harish shankar చెప్పుకున్నాడు. అందుకే Raviteja సినిమాపై నెగిటివ్ ప్రాపగండా చేస్తున్న ఓ వెబ్సైట్పై harish shankar మండిపడ్డాడనమాట. ఇదండి harish shankar Raviteja మధ్య అంత బాండింగ్కు కారణాలు ఏమిటి అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.